ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ జిమ్మిచూలోనే షిమ్మర్ బేస్ అండి. షిమ్మర్ శారీస్, ఫుల్ శారీస్, that Pakka line missing ఉంటుంది. మిస్ప్రింట్ కాదు, పక్కా లైన్ మిస్సింగ్ ఉంటుంది. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. శారీ పర్పస్ అయితే యూజ్ అవుతాయి. అలాగే కాస్ట్ వచ్చేటప్పటికి శారీది 299 అండి. లైట్ మిస్ప్రింట్ శారీస్ మనం దీనిలో 350కి ఇచ్చాము ఫుల్ శారీసే. బట్ ఇవైతే లైన్ మిస్సింగ్ 299 అండి. లైన్ ఎలా మిస్ అయిద్దో కూడా నేను వీలైతే ఒక పాసిబుల్ ఉంటే ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. కాస్ట్ వచ్చేటప్పటికి 299 అండి. ఈ శారీస్కి ఏంటంటే ఇలా లేస్ అయినా వేయించుకోవచ్చండి. ఇదిగో శారీ చూపిస్తున్నాను కదా, ఇది షిమ్మర్ శారీనే. ఇది కూడా మనకి ఏంటంటే లైన్ మిస్సింగ్ వాటిల్లో వచ్చిందనమాట. సారీ, లైన్ మిస్సింగ్ కాదు, లైట్ మిస్ప్రింట్స్లో వచ్చింది. దీనికి కస్టమర్ అయితే ఇలా లైన్ లేస్ వేయించుకున్నారండి. ఇది మనకి వైట్ మ్యాటీ లేస్ వస్తుందండి. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. దట్టు మీకు 9 మీటర్స్ వచ్చేసి దగ్గర దగ్గర 250 కాస్ట్ అయితే పడుతుంది. 9.5 అలా 250 అయితే పడుతుంది. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం ఈ లేసెస్ కావాలి అన్నా డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. లేసెల్లో మన దగ్గర 5-6 మోడల్స్ అయితే ఉన్నాయి. నేను ఎగ్జాంపుల్కి ఒక మోడల్ అయితే చూపిస్తున్నాను. ఇది చూసారు కదా, ఇలా డిఫరెంట్ డిజైన్స్ అండి. ఒక డిజైన్తో ఒక డిజైన్కి అస్సలు మ్యాచింగ్ అనేది ఉండదు. మనం ఇలా వేర్ చేయించుకుంటే చాలా చాలా హైలీ లుక్ అయితే చాలా బాగుంటుంది. దట్టు ఈ కస్టమర్కి ఏంటంటే ఈ బ్లౌజ్ ఇచ్చామండి. 1.5 మీటర్ ఈ బ్లౌజ్ తీసుకున్నారు ఆవిడ. మీకు ఇలా కావాలి, వైట్ బ్లౌజ్ ఏదైనా కావాలి అన్నా ఇవైతే అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒకటి ఉంది, ఇంకొకటి జార్జెట్లోనే సీక్వెన్సీ వర్క్లో ఉంది. ఇది కూడా అంతే, మీటర్ వచ్చేసి మనకి 250 పడుతుంది. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదిగో ఈ బ్లౌజ్, కొంతమంది ఈ బ్లౌజ్ చూస్ చేసుకున్నారు. ఈ బ్లౌజ్ కూడా అంతే, మనకి ఓవరాల్గా ఏంటంటే అంతా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. చికెన్ కర్రీ వర్క్ పైన సీక్వెన్సీ షైనింగ్ అనిపిస్తుంది కదా, సీక్వెన్సీ వస్తుంది అనమాట. సెల్ఫ్ సీక్వెన్సీ చాలా చాలా హైలైట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా మీటరు 250 పడుతుంది. బ్లౌజ్ వద్దు మాకు ఓన్లీ శారీ కావాలి అంటే శారీ ఒకటే తీసేసుకోవచ్చు. ఇలా లేస్తో కావాలి అన్నా కూడా మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంది అంటే లేస్ కావాలి అంటే కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది అండ్ వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తున్నాము. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే ఎస్పెషల్లీ చాలా చాలా బాగుంటుంది. మంచి ఎల్లో కలర్ శారీ నెంబర్ 1 అండి. లైన్ మిస్ అయిద్దని చెప్పాను కదా, నేను అది కూడా క్లియర్గా వీడియోలోనే చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇది వచ్చేసి శారీ నెంబర్ 18 అండి. బోటిల్ గ్రీన్ వస్తుంది. కలర్ అయితే బోటిల్ గ్రీన్ వస్తుంది. ఓవరాల్గా శారీ అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా మంచి అవుట్ఫిట్ ఉంటుంది. ఇవి యాక్చువల్గా చెప్పాలంటే మనకి జిమ్మిచూ కట్ శారీస్లోనే ఇవి కూడా వచ్చాయి. అంటే ఇవి ఫుల్ శారీస్ వచ్చాయి.
షిమ్మర్ అనమాట. జిమ్మిచూలోనే షిమ్మర్ బేస్. That జిమ్మిచూ అంటే కొంచెం లేచుకొని ఉంటుంది కదా, ఇవి అలా ఉండదండి. ఇవేంటంటే స్లిమ్ ఫిట్, మీరు ఎలా వేర్ చేస్తే అలానే ఉంటుంది, ఎత్తుగా బుషీగా ఉండదు. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అయింది. శారీ లెంత్ కూడా మనకి 5.2 to 5.5 వస్తుంది వితౌట్ బ్లౌజ్. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి. చూడండి, అసలు వైట్ బ్లౌజ్ పెడితే శారీ లుక్కే మారిపోతుందండి, అంతా బాగుంటాయి శారీస్ అయితే. దట్టు మీకు లైన్ మిస్ అయింది కూడా క్లియర్గా కనిపించదు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం వీడియో షేర్ చేసినప్పుడు చాలామంది తీసుకున్నారు కదా, లైన్ మిస్ అయింది కూడా కనిపించదు. సెల్ఫ్ లైనే కాబట్టి మిస్ అయిన సారీస్కి యూజ్ అయింది. ఇలా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోండి. ఎందుకంటే 350, 399 సేల్ చేసినవి మీకు ఇవాళ ఓన్లీ 299కి వస్తున్నాయి కదా, అందుకని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి. ఇది మార్బుల్ వస్తుంది, మార్బుల్ సాటిన్ వస్తుంది, చాలా బాగుంటుంది మెటీరియల్. ఇది కూడా అంతే, ప్రైస్ వచ్చేటప్పటికి 299 ఓన్లీ అండి. దీనికి చూడండి అసలు pink colour netted blouse, sequence blouse ఎంత బాగుందంటే అంత బాగుంది. మీటర్ వచ్చేసి అది 150 రూపాయలు పడుతుందండి. మీటర్ వచ్చేసి ఆ బ్లౌజ్ 150 పడుతుంది. మీకు ఇలా వీటికి కావాలన్నా పారప్ చేయాలన్నా చేస్తాము. ఇందాక గ్రీన్ కలర్ సారీ 18కి చూపించాను కదా, 18కి కూడా చూడండి కాంబినేషన్ ఎంత బాగుందంటే మస్టర్డ్ కలర్కి. ఇలా ఒక బ్లౌజ్ తీసుకున్నారనుకోండి మీరు మల్టీపర్పస్గా అన్ని శారీస్కి యూజ్ చేసుకోవచ్చు. నేను ఈ బ్లౌజ్ వీడియో లింక్ కావాలంటే వీడియో లింక్ ఇస్తాను, లేదు అంటే పిక్స్ కావాలంటే నేను పిక్స్ అయినా ప్రొవైడ్ చేస్తాను. దాన్ని బట్టి మీరు బై చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసేద్దామండి లేట్ చేయకుండా. ఇవి కూడా బాగున్నాయండి. ఇవి ఏంటంటే మనకి బ్రాసో నెట్ వస్తుంది, బట్ హెవీ అనమాట. మనకి మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇవి కూడా వితౌట్ బ్లౌజ్లే, సేమ్ ప్రైస్ అండి 299. ఇవైతే నాకైతే మిస్ప్రింట్స్ అలా ఏం కనిపించలేదు. 2 పీసెస్ ఉన్నాయి కాబట్టి దీంట్లోనే నేను యాడ్ చేశాను. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ వస్తుందండి, డిఫరెంట్గా ఉంటుంది కలర్ అయితే. దీనికి కూడా పింక్ కలర్ బ్లౌజ్ పెట్టి ఒకసారి అసలు హ్యాపీగా పింక్ కలర్ బ్లౌజ్ చూడండి, సీక్వెన్స్ ఇది ఎంత బాగుందంటే అంత బాగుంది కదా. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ లేదండి, ఎందుకంటే ఇచ్చిందే క్లియరెన్స్ సేల్ వీడియో, that మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అంటే అవ్వదు. గ్రీన్ కలర్లో ఏమన్నా ఉన్నాయా? గ్రీన్ కానీ బ్లాక్ కానీ, రెడ్కి ఇలా గ్రీన్ కానీ రాయల్ బ్లూ కానీ లేదంటే గోల్డెన్ కలర్ కానీ, వైట్ పెట్టు, వైట్ బ్లౌజ్ పెట్టు, ఇలా వైట్ బ్లౌజ్ కానీ ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఇవి మాత్రం 250 పడుతుంది, ఇది మాత్రం 150 పడుతుంది. మీకు నచ్చింది మీరు చూస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దామండి లేట్ చేయకుండా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారనుకోండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఇదైతే అసలు చూడండి నెంబర్ 2 అండి శారీది.
మంచిగా మనకి ఏంటంటే ఇది పెట్టాను నేను బ్లౌజ్. ఇదేంటంటే మనకి చెప్పాను కదా ఆల్రెడీ మన వీడియోలో ఉన్నాయి కదా, చిన్నాన్లో సీక్వెన్సీ వర్క్, చిన్నాన్ సాటిన్లో డిఫరెంట్గా ఉంటుంది కాంబినేషన్. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను నెంబర్ కనిపించేటట్టు క్లియర్ కట్గా వీడియో ఇస్తున్నాను, నెంబర్స్ పెట్టట్లేదు. దానివల్ల ఏంటంటే నేను ఎత్తుకోవడం టైం పడుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. నెంబర్స్ కనిపించేటట్టే వీడియో పెట్టండి, ఆ ఫోటో పెట్టండి. దాన్ని బట్టి నేను ఉంది లేనిది చెక్ చేసేసుకొని వెంటనే మీకు రిప్లై అయితే ఇచ్చేస్తున్నాను కదా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మస్టర్డ్లోనే డిఫరెంట్ మెటీరియల్ అనమాట. ఇందాక మనం చూసింది చూసారు కదా ప్లెయిన్ షిమ్మర్, ఇది వచ్చేసి లైన్స్ షిమ్మర్ అండి, అదే డిఫరెన్స్. దీనికి కూడా మనకి ఏంటంటే రెడ్ బ్లౌజ్ అయితే సెట్ అవుతుంది. ఇందాక చూసాం కదా రెడ్ బ్లౌజ్, లేదు మాకు కొంచెం డిఫరెంట్గా కావాలంటే వైట్ అయినా వేసుకోవచ్చు అండి, అది ఇంకా మీ ఇష్టం, మీకు నచ్చిన బ్లౌజ్ అనేది మీరు చూస్ చేసుకోవచ్చు. రెడ్ బ్లౌజ్ పెట్టు ఒకసారి.
ఇదేనా?
చూడండి ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇది మీటర్ వచ్చేసి 150 రూపాయలు. నెక్స్ట్ వన్ చూసేద్దామండి లేట్ చేయకుండా. మంచి పికాక్ బ్లూ కలర్ అండి. ఓ దీనికైతే ఇక్కడ చిన్న హోల్ వచ్చింది, కనిపిస్తుంది కదా. దీనికైతే చిన్న హోల్ అయితే వచ్చేసింది. ఇది ఒక్కదానికే లైన్ కూడా మిస్ అయిందా?
లైన్ కూడా మిస్,
ఓకే, దీనికైతే లైన్ కూడా మిస్ అయింది. ఈవెన్ ఫ్రాక్ లైన్ అయితే అసలు కనిపించదండి, లైన్ మిస్ అయినట్టు మనకు అర్థం కాదు.
కానీ క్లియర్గా కనిపించదు. జూమ్ చే
చూపించు ఒకసారి,
అది
అక్కడ చూపించు
ఇలా సింగిల్ పొర వేసి చూస్తే జూమ్ చేసి.
క్లియర్గా చూపించాలి అంటే అది అసలు క్లియర్గా కనిపించదండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇలా లైన్ లైట్గా మిస్ అవుతుంది అంతే. అదొక్కసారినే కొంచెం రిమార్క్ అయితే అనిపించింది. రిమైనింగ్ అన్ని శారీస్ చాలా చాలా బాగున్నాయి. ఈవెన్ లాంగ్ ఫ్రాక్కి ఇలాంటి వాటికైనా సెట్ అవుతుంది. అది కనిపించింది కదండి, రేట్ తగ్గించండి అని మాత్రం అడగద్దు, ఎందుకంటే వీడియోలో క్లియర్ కట్గా అన్నీ ఒకే లాట్ ఇస్తాము, ఒకే ప్రైస్ అండి. ఉన్నా లేకపోయినా, లైన్ మిస్ అయినా మిస్ అవ్వకపోయినా ఈ వీడియో కలెక్షన్ అంతా మీకోసమే. ఏదైనా ఒకే రేటు. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. దీని వైట్ బ్లౌజ్ పెట్టు, చూడండి లుక్ అయితే ఎంత బాగుందో. ఇది కూడా మనకి నెంబర్ 7 అండి, శారీ నెంబర్ 7 అండి. నేనైతే సిల్వర్ బ్లౌజ్ ఇలా షిమ్మర్ బేస్లోనే ఇస్తున్నాను బ్లౌజు. వద్దు అనుకుంటే వేరేది తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఇది కూడా చూడండి, ఇదంతా సెల్ఫ్ లైన్స్ వచ్చేసిందండి. ఓవరాల్గా శారీ మొత్తం ఇంతే ఉంది. నేను ఓపెన్ చేసి కూడా చూసాను. సెల్ఫ్ చెక్స్ అనమాట, సెల్ఫ్ లైన్స్ అనమాట. డిఫరెంట్గా ఉంది. అండ్ మెటీరియల్ అయితే ఆసామ్ అండి, అంత బాగుంది. షిమ్మర్లో కూడా మెటీరియల్ అయితే ఫుల్ ఆఫ్ హై క్వాలిటీ అయితే ఉంది. అండ్ శారీ నెంబర్ వచ్చేసి 11 అండి, కనిపిస్తుంది కదా. దీనికి కూడా యాక్చువల్గా ఏంటంటే మనకి సిల్వర్ బ్లౌజ్ ఇప్పుడు ఫ్యాషన్ కాబట్టి సిల్వర్ బ్లౌజే చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఓకే, ఆరెంజ్ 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 కాదు, అలానే మస్టర్డ్ కాదు, ఇది డిఫరెంట్గా ఉంది. నెంబర్ 5 అండి సారీ, ఇది బాగుంది కదా.
నెక్స్ట్ వన్ చూసేద్దాం. కలర్ ఏంటి? పీకాక్ గ్రీన్ కదా, పీకాక్ గ్రీన్ అండి. మీకు పీకాక్ బ్లూ కనిపిస్తుంది. పర్టికులర్గా ఏంటంటే ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది కరెక్ట్ కలర్ పీకాక్ గ్రీన్ అండి. నెంబర్ 17 అండి. మీకు ఎవరికన్నా కావాలి నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, Only 299 shipping extra. Next one చూసేద్దాం. మంచి పర్పుల్ కలర్ అండి, పర్పుల్ కలర్ నెంబర్ 9 అండి. దీంట్లో ఒకసారి లైన్ మిస్ అయిందన్నావు కదా, ఒకసారి చూపించు. ఈ శారీకి అయితే ఏంటంటే మొన్న మేము ఆల్రెడీ చెకింగ్ చేశానని చెప్పాను కదా, కంపల్సరీగా లైన్ అయితే మిస్ అయిద్దండి అని. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా మిస్ అవుతుంది అంతే, ఏం లేదు. శారీ అంతా ఆల్మోస్ట్ ఏంటంటే లైన్ మాత్రమే మిస్ అయింది, ఒక్క శారీకే డ్యామేజ్ కనిపించిందండి. రిమైనింగ్ వేటికి డ్యామేజ్లు అయితే అసలు కనిపించలేదు. శారీ లెంత్ కూడా చెప్పాను కదా, రిమైనింగ్ పార్ట్ అంతా బాగుంది.
రిమైనింగ్ పార్ట్ అంతా బాగుంది.
ఈవెన్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్ ఇలాంటి వాటికైతే అసలు మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చండి. ఇది చూడండి నెంబర్ 13 అండి. ఓవరాల్గా లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా 299 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇందాక మనం గ్రీన్లో చూసాం కదా, దాంట్లోనే పీకాక్ బ్లూ అండి, సెల్ఫ్ లైన్స్. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. బ్లౌజ్ కూడా పెడితే చూడండి ఎంత బాగుందో. ఈవెన్ లేస్ పెట్టినా కూడా మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఇలాంటి శారీస్ మీరు ఫుల్ శారీస్లో తీసుకొని వితౌట్ మిస్ప్రింట్స్ అలాంటివి ఏం లేకుండా తీసుకోవాలి అంటే మినిమం 550-600 ఉంటాయండి. ఇవేంటంటే మీకు 299కే వచ్చేస్తున్నాయి. లో బడ్జెట్ క్లియర్గా చెప్పాలి అంటే మీరు 5-6 సార్లు కట్టుకొని వేట్ చేసుకొని పక్కకు పడేసినా నో ఇష్యూ అండి. ఎందుకంటే అంత మంచిగా యూజ్ అవుతాయి. ఫ్లెక్సిబుల్గా ఉంది ఫ్యాబ్రిక్, అంత బాగుంది. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. వీడియో అంతా చూసేసి ఏవి నచ్చితే అవి వెంటనే అయితే బై చేసుకోండి. ఈవెన్ ఇలా లేసెస్ కావాలి అన్నా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నా దగ్గర ఉన్న లేసెస్ నేనైతే ప్రొవైడ్ చేస్తాను. దాన్ని బట్టి మీకు నచ్చింది సెట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఓన్లీ శారీని తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.